రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి నీట్ను వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి నీట్ను వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న నరేంద్ర మోడీ వెంటనే.
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న నరేంద్ర మోడీ వెంటనే.
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
We want We want రద్దు చేయాలి నీట్ను వెంటనే.
Justice! Justice! రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి నీట్ను వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
వర్ధిల్లాలి వామపక్ష విద్యార్థి యువజన సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వామపక్ష విద్యార్థి యువజన సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రద్దు చేయాలి నీట్ను వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
నిర్వహించాలి నీట్ను రద్దు చేసి మళ్ళీ పరీక్షలు.
నిర్వహించాలి, నిర్వహించాలి.
నీట్ను రద్దు చేసి మళ్ళీ పరీక్షలు.
నిర్వహించాలి, నిర్వహించాలి.
నిర్వహించాలి నీట్ను పరీక్ష నీట్ను రద్దు చేసి మళ్ళీ పరీక్షలు.
నిర్వహించాలి, నిర్వహించాలి.
న్యాయం చేయాలి నష్టపోయిన విద్యార్థులకు వెంటనే.
న్యాయం చేయాలి,
న్యాయం చేయాలి నష్టపోయిన విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం వెంటనే.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
We want We want We want.
Justice! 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 కేంద్ర శాఖ విద్యా మంత్రి వెంటనే
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
కేంద్ర విద్యాశాఖ మంత్రిని రాజీనామా చేయాలి. కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే.
పీడిఎస్ విద్యార్థి సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఏదైతే గత పదిహేను క్రితం జరిగినటువంటి సంబంధించినటువంటి పరీక్ష పరీక్షలలో అంతా అక్రమాలు జరిగి అవినీతికి పాల్పడినటువంటి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి సందర్భం ఉంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం అధికారంకి వచ్చినాక అంతా ప్రజా విద్యార్థి వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మొత్తం విద్యనంతా కూడా గాలికి వదిలేసి ఏదైతే ఆ విద్యారంగం అంతా కాషాయీకరణ ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి ప్రత్యేకమైన పరిస్థితిలో ఈ సంవత్సరం అంతా విద్యార్థులకు సంబంధించినటువంటి నెట్కు సంబంధించినటువంటి ఎంబీబీఎస్ సీట్లు దీనికి సంబంధించినటువంటి చాలా చాలా మంది విద్యార్థులకు ఒక్క ఇన్స్టిట్యూట్కు సంబంధించిన విద్యార్థులకు బైక్ బై మార్కులు రావడం అనేది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. దీన్ని బట్టి చూస్తే కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క నీటి నెట్ సంబంధించినటువంటి పరీక్ష దాంట్లో ఒక్కొక్క విద్యార్థి దగ్గర ఒక్కొక్క పరీక్ష రాసినటువంటి విద్యార్థుల దగ్గర కనీసం ముప్పై నలభై లక్షల రూపాయలు వాళ్ళు వసూలు చేసి ఈ యొక్క పరీక్ష పత్రాలని మిగతా వారికి అమ్ముకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క పరీక్షకు సంబంధించినటువంటి ఇంత అవకతవకలు జరిగినాయి, ఇంత లీకులు జరుగుతున్నట్టు కూడా ఇంతవరకు కేంద్ర ప్రభు కేంద్ర ప్రభుత్వం కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇంతవరకు దీనిపై కనీసం స్పందించినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే దీనికి సంబంధించినటువంటి ఇది కాకుండా పిహెచ్డి సంబంధించి మూడు రోజుల క్రితం జరిగిన పరీక్షలు అలాగే అవకాశం జరిగితే దాన్ని వెంటనే రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ పరీక్షను మళ్ళీ నిర్వహిస్తామని ప్రభుత్వాలే చెప్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆ యూజీసీ ఏదైతే చేసిందో దాని ప్రకారమే నెట్ సంబంధించి కూడా పరీక్షను రద్దు చేయాలి. వెంటనే రద్దు చేసి దానికి సంబంధించినటువంటి పరీక్షను కూడా కేంద్ర ప్రభుత్వమే మళ్ళీ నిర్వహించాలని చెప్పేసి మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా, వామపక్ష విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఉమ్మడిగా అన్ని పరీక్షలకు సంబంధించినటువంటి పరీక్షలను కేంద్ర ప్రభుత్వమే నిర్వహిస్తూ ఉంది. దీని ద్వారానే ఇలాంటి అనేకమైనటువంటి కుంభకోణాలు, పేపర్ లీకులు జరుగుతున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఈ యొక్క నెట్కు సంబంధించినటువంటి పరీక్షను రాష్ట్ర ప్రభుత్వానికి వెంటనే అప్పజెప్పాలని చెప్పేసి కూడా మేము పీడిఎస్ మరియు వామపక్ష విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క విద్యార్థులకు ఎవరెవరైతే విద్యార్థులు నష్టపోయారో వాళ్ళందరినీ కూడా, నష్టపోయినటువంటి విద్యార్థులందరినీ కూడా ఆదుకోవాలి, వాళ్ళకు మళ్ళీ పరీక్షలు నిర్వహించాలి. ఏదైతే ఈ యొక్క అవకతవకలు జరిగినాయో విద్యార్థులకు నరేంద్ర మోడీ ప్రభుత్వం బహిరంగ క్షమాపణ కూడా చెప్పాలి. వెంటనే ఆ యొక్క విద్యాశాఖ మంత్రి కానివ్వండి, నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి మేము వామపక్ష విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పై కొమరంభీం జిల్లా కార్యదర్శిని. ఈరోజు వామపక్ష విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి ఎన్టీఏ పరీక్షను రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలని చెప్పేసి ఈరోజు వామపక్ష విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక కుంభకోణాలు, అనేక అవినీతి ఆరోపణలు చూసాం. కానీ ఈరోజు విద్యారంగాన్ని కూడా భ్రష్టు పట్టించేటువంటి పని ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ యొక్క ఎన్టీఏ నిర్వహించే నిర్వహ ఎన్టీఏ ప్రతి సంవత్సరం నలభై రెండు పరీక్షలను దేశవ్యాప్తంగా నిర్వహిస్తూ ఉంది. ఆ నలభై రెండు పరీక్షల్లో సిఈటి నుంచి మొదలుకొని ఇలా నీటు, నెట్ అన్ని ఎగ్జామ్స్ కూడా లీక్, పేపర్ లీక్ అయ్యి విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది. గత పన్నెండు పదమూడు రోజుల క్రితం నీట్ ఎగ్జామ్ దాదాపు దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఈ నీట్ ఎగ్జామ్ రాశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా అరవై మూడు మందికి ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు వచ్చాయి. ఏంటి అని చూసుకున్నట్టయితే ఈరోజు ఒక్క హర్యానాలో ఉన్న ఒక సెంటర్లో మాత్రమే ఎనిమిది మంది విద్యార్థులకి నూట ఏడు వందల ఇరవై మార్కులకి ఏడు వందల ఇరవై మార్కులు బైక్ బై వచ్చాయి. అదేవిధంగా కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కూడా నీట్ పేపరులో అవకతవకలు అనేటివి జరిగినాయి. కాబట్టి దేశవ్యాప్తంగా విద్యార్థులు అనేక ఆశలతోని చాలా మంది విద్యార్థులు దాదాపు నాలుగైదు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాసే విద్యార్థులు చాలా మంది ఉన్నారు. కాబట్టి పేపర్ లీక్ చేయడం వల్ల కొద్ది మంది విద్యార్థులు మాత్రమే ఈరోజు పేపర్ని ముప్పై లక్షలు నలభై లక్షలు పెట్టేసి పేపర్ కొన్న విద్యార్థులు ఈరోజు దేశవ్యాప్తంగా మనం బయటకు వస్తా ఉన్నాయి ఒక్కొక్కటి. కాబట్టి విద్యార్థులకు న్యాయం చేయాలంటే ఖచ్చితంగా ఎన్టీఏని రద్దు చేసి మళ్ళీ రీపరీక్ష నిర్వహించాలి. ఎన్టీఏ కూడా చెప్పేది ఏంటంటే చెప్పేది ఏంటంటే ఎన్టీఏ చరిత్రలో ఇప్పటి వరకు కూడా ఏడు వందల పదిహేడు, ఏడు వందల పద్దెనిమిది, ఏడు వందల పంతొమ్మిది మార్కులు వచ్చిన దాఖలాలు ఉండవు, అసలు వచ్చే అవకాశమే లేదు. కానీ ఈ సంవత్సరం నీట్లో చాలా మంది విద్యార్థులు దాదాపు పదిహేను వందల నలభై మంది విద్యార్థులకి కూడా ఈరోజు ఏడు వందల పదిహేడు, ఏడు వందల పద్దెనిమిది, పంతొమ్మిది వచ్చాయి. నీటి పరీక్ష ఏం చెప్తుందంటే ఒక మార్కు ఒక ఒక ప్రశ్న గింట తప్పైతే ఏడు వందల ఇరవైకి ఏడు వందల పద్నాలుగు మార్కులు, ఏడు వందల పదిహేను మార్కులు రావడానికి ఆస్కారం ఉంది. కానీ ఈరోజు ఎన్టీఏ ఆ రకంగా లేకుండా గ్రేస్ మార్కుల పేరుతోని ఈరోజు పరీక్ష లేట్ అయిందనే కారణంతో దాదాపు వంద నూట యాభై మార్కులు ఈరోజు కలిపే ప్రయత్నం చేస్తుంది. ఇది చాలా అవినీతి జరిగిందని చెప్పేసి ఈ ఎన్టీఏ ఈ నీటు తెలియజేస్తా ఉంది. కాబట్టి నీట్ జరిగిన కేవలం పది పదకొండు రోజుల్నే N NET exam, U G C NET P H D అర్హత కోసం దేశవ్యాప్తంగా నెట్ ఎగ్జామ్ నిర్వహించారు. ఈ నెట్ ఎగ్జామ్స్ దాదాపు పదకొండు పదకొండు లక్షల చిల్లర మంది ఈ ఎగ్జామ్ నెట్ ఎగ్జామ్ రాశారు. ఈ నెట్ ఎగ్జామ్ రాసిన తెల్లారే ఈరోజు ఆ నెట్ ఎగ్జామ్ని క్యాన్సిల్ చేసినటువంటి పరిస్థితి ఉంది. నెట్ ఎగ్జామ్ కూడా దాదాపు ఐదు లక్షలు ఆరు లక్షలకి ఈ పేపర్ని అమ్ముకొని ఈరోజు నెట్ ఎగ్జామ్ కూడా మొత్తం మళ్ళీ లీక్లమయంగా జరిగింది. కాబట్టి ముందు జాగ్రత్త ఈ నెట్ ఎగ్జామ్ కూడా రద్దు చేశారు. ఇప్పుడు ఈ ఎన్టీఏలో ఏం జరుగుతూ ఉంది, అసలు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? నరేంద్ర మోడీ ప్రభుత్వం పరీక్షలకు ముందు విద్యార్థులకు పరీక్ష పే అనే పేరుతోని ఈరోజు పరీక్ష పే చర్చ పెడుతున్న నరేంద్ర మోడీ ఇలా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు తీవ్ర అన్యాయానికి గురైతే కనీసం స్పందించని ప్రధానమంత్రి ఈరోజు మనకు కనబడుతూ ఉంది. కాబట్టి ప్రధానమంత్రి వెంటనే దీనిపైన స్పందించాలి, విద్యార్థులకు సరైన విధంగా న్యాయం చేయాలి. విద్యార్థులకు న్యాయం చేసేంత వరకు మేము వామపక్ష విద్యార్థి యువజన సంఘాలుగా రాబోయే రోజులలో ఈ ఉద్యమాల్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.